Prathigatana TVకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. ఆన్‌లైన్ మ్యాప్స్ చూస్తూ వెళ్లి గాల్లో వేలాడారు. యూపీలో మరోసారి ఆన్‌లైన్ మ్యాప్స్ తప్పిదం. ఫ్లైఓవర్ పై నుంచి పడబోయిన కారు. ఆన్‌లైన్ మ్యాప్స్ వచ్చాక కొత్త ప్రదేశంలో దారి కోసం వెతుక్కునే శ్రమ తప్పింది. వాహనంలోనే మ్యాప్స్ చూస్తూ గమ్యం చేరుకోవచ్చు. అయితే ఈ మ్యాప్స్ ను గుడ్డిగా నమ్మవద్దని తాజాగా ఉత్తరప్రదేశ్లో జరిగిన ఓ సంఘటన తెలియజేస్తుంది. ఉత్తరప్రదేశ్లోని మహారాజ్ గంజ్లో ఆన్లైన్ మ్యాప్ చూస్తూ డ్రైవర్ కారు నడపడంతో అది కాస్త నిర్మాణంలో ఉన్న ఫ్లైఓవర్ పైకి దూసుకెళ్లింది. ఫ్లైఓవర్ నిర్మాణం పూర్తి కాకపోవడంతో కారు గాల్లో వేలాడుతూ ఆగిపోయింది. ఈ ఘటన జాతీయ రహదారి 24పై జరిగింది. అదృష్టవశాత్తు కారులోని వారందరూ సురక్షితంగా బయటపడడంతో పెను ప్రమాదం తప్పింది. కారు డ్రైవర్ ఆన్లైన్ మ్యాప్ సూచనలను అనుసరిస్తూ వెళ్లడమే ఈ ప్రమాదానికి కారణమని తెలుస్తుంది. నిర్మాణంలో ఉన్న ఫ్లైఓవర్ మ్యాప్ గుర్తించకపోవడంతో ఈ దుర్ఘటన జరిగింది. ఉత్తరప్రదేశ్లో గత ఏడాది కూడా ఇలాంటి ఘటనే చోటు చేసుకుంది. అయితే అది విషాదంగా ముగిసింది. గూగుల్ మ్యాప్స్ చూస్తూ ప్రయాణిస్తున్న ఓ కారు నదిలో పడిపోయింది. ఈ దుర్ఘటనలో ఇద్దరు సోదరులతో సహా ముగ్గురు వ్యక్తులు ప్రాణాలు కోల్పోయారు. బరేలీ నుంచి బదౌన్ జిల్లాలోని దాతాగంజ్కు వెళ్తుండగా ఫరీద్పూర్ వద్ద ఈ ప్రమాదం జరిగింది. దెబ్బతిన్న వంతెన గురించి గూగుల్ మ్యాప్స్ లో సమాచారం లేకపోవడంతో డ్రైవర్ కారును దానిపైకి నడిపాడు. దీంతో వాహనం దాదాపు 50 అడుగుల లోతున్న నదిలో పడిపోయింది.